నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves, Patny centre, KPHB road number 1, అలాగే విజయవాడ వసుధ, సఖీ ఫ్యాబ్రిక్స్, మంగళగిరికి వచ్చేటప్పటికి సఖీ. ఈ స్టోర్స్ అన్నీ కూడా ఎక్కడ మీరు ఏం తీసుకున్నా కూడా ఆల్ వెరైటీస్ అన్ని చోట్ల కూడా దొరుకుతాయి. ఒకవేళ మీరు ఈ వీడియోలో చూసి విజయవాడలో ఉంటే అక్కడ వసుధలో ట్రై చేయండి, మంగళగిరి దగ్గరలో ఉంటే అక్కడ ట్రై చేయొచ్చు, హైదరాబాద్ ప్యాట్నీ సెంటర్ దగ్గర ఉంటే అక్కడ ట్రై చేయొచ్చు. ఏది వద్దు, హాయిగా వీడియో ఆన్లైన్ ద్వారా మేము బుక్ చేసుకుంటాం అనుకుంటారా, చక్కగా బుక్ చేసుకోండి. లాస్ట్ వీడియో ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్, చాలా మంచి వెరైటీస్ అండి, అన్నీ కూడా హ్యాండ్ వర్క్తో ఉన్నవి. చాలా కలెక్షన్ చూపించారు, అంటే అన్ని ప్రైజెస్లోనూ చూపించారు, 20,000 వరకు కూడా. ఇలా చాలా శారీస్ వారి దగ్గర ఉంటాయి, డిజైనర్ శారీస్. ఈరోజు కూడా సురేష్ మీ ముందుకి మంచి చీరలతో వచ్చేసారండి. మరి ఆ చీరలు ఏంటి, ఎలా ఉన్నాయి, ఫ్యాబ్రిక్ అన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను మీరు స్కిప్ చేయకండి.
Hi, welcome to Nagasree Diaries అండి. జనరల్గా షోరూమ్స్లో అందరూ ఆఫర్ ఇస్తూ ఉంటారు. సఖీలో ఆఫర్ ఇవ్వం కానీ ఆఫర్ ప్రైస్ శారీస్ అని చెప్పడానికి గంటా పదంగా చెప్తామండి. ఒక్కసారి మా ప్రైస్ చూడండి. షాప్లో ఏదైనా 20% 30% ఆఫర్ చెప్పే వాళ్ళతో కంపేర్ చేసుకోండి. మా షాప్లో ఎప్పుడు కూడా బెస్ట్ ప్రైస్ ఉంటుంది. జస్ట్ 1995కి all over India free shipping అండి. మీకు శారీ తక్కువ ఇస్తున్నాము, షిప్పింగ్ ఛార్జ్ 100 రూపీస్, లాంగ్ అయితే 150 అలా ఏం లేదండి. ఆల్ ఓవర్ ఇండియా మీరు బీహార్లో ఉన్నా, మణిపూర్లో ఉన్నా, అమలాపురంలో ఉన్నా, అనకాపల్లిలో ఉన్నా ఎవరికైనా సరే all over India free shipping వస్తుందన్నమాట. రామాంగో రామాంగో అని చెప్పి ప్రెసెంట్ ఎక్స్క్లూజివ్ నడుస్తుంది కదండి. That lilac shade border కూడా చూసామంటే చక్కగా లైట్ బేబీ పింక్ కాంట్రాస్ట్ అండి. దట్టు మీరు చూసారంటే ప్రెసెంట్ లేటెస్ట్ మ్యాచింగ్ బోర్డర్ కూడా చూడండి, మంచి డిజైనర్ బోర్డర్ అనమాట. ప్యూర్కి ఏమాత్రం తీసుకోకుండా వేసే బ్లౌజ్ని బట్టి జనరల్గా బ్లౌజ్ వచ్చేసరికి టిష్యూ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ చాలా కేర్ఫుల్గా తీసుకుని చేపించామండి. That blouse కూడా చూసామంటే చాలా బిగ్ బ్లౌజ్. పళ్ళు కూడా వచ్చేసరికి ఇలా వస్తుంది అనమాట. 1995కి ఛాలెంజింగ్ అండి. ఈ ప్రైస్కి ఇస్తూ ఆఫర్ ఇచ్చారంటే the best అని చెప్పొచ్చు. మనం ఎప్పుడు కూడా బెస్ట్ ప్రైస్ ఇస్తుంటాం అండి 1995కి. ఈరోజు చూడబోయే కలెక్షన్ అంతా కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. బడ్జెట్ ఫ్రెండ్లీ మీన్స్ 2000 నుంచి బిలో మనకి 4000 బిలో చూపిస్తున్నాం అండి. అంతా కూడా ఫ్యాన్సీలో లేటెస్ట్ వెరైటీస్ అనమాట, అప్డేట్ కలెక్షన్స్. మంచి నేవీ బ్లూకి రాణి పింక్. అసలు ప్రతి చీర కూడా హైలైట్ కలర్స్ అండి. అకేషన్స్ ఏ అకేషన్ ఈవినింగ్ మార్నింగ్ అనేది ఏం లేదు. శారీ ఉందనుకోండి అకేషన్ ఆటోమేటిక్గా వచ్చింది. మీకు నచ్చిన శారీ ఉంటే ఆటోమేటిక్గా మీరు కడుతూ ఉంటారు కాబట్టి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నేవీ బ్లూకి మంచి పింక్ కాంబినేషన్ అండి. జనరల్గా బార్డర్ రెగ్యులర్గా బార్డర్ వస్తుంటుంది. ఇదేంటంటే ఓపెన్ బార్డర్ కాన్సెప్ట్ వచ్చి మిడిల్ అంతా కూడా బంచ్ బుట్ట వచ్చింది అనమాట. పైన బార్డర్ కూడా చూసామంటే చక్కగా చిన్నగా 1 ఇంచ్ బార్డర్లో సిల్వర్ అండ్ గోల్డ్తో చేయడం జరిగింది. బాడీ అంతా కూడా సెల్ఫ్ చెక్స్.
1995కి రామాంగో సారీస్ అండి. రామాంగో అనేది కానే కాదండి, సెమీ అండి ఇది. జనరల్గా రామాంగో రామాంగో అని మార్కెట్ అంతా అంటున్నారు. మీకు కావాలి అనుకుంటే మేము చెప్పడమే తప్పితే ఇవి సెమీ సిల్క్ అండి. బట్ మెటీరియల్ చాలా బాగుంటుందండి. సెమీ కదా, ఏమన్నా వాషబుల్లో ప్రాబ్లం వస్తే డౌటే పడక్కర్లేదండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. తెలుసు కదా, సఖీ క్వాంటిటీతో పాటు క్వాలిటీ కూడా. క్వాలిటీకి పెద్దపీట వేస్తూ క్వాంటిటీ ఇవ్వడంలో సఖీ ఎప్పుడు కూడా ముందుంటుందండి. కలర్ మ్యాచింగ్స్ కూడా చూసామంటే దేనికదే హైలైట్ కాంబినేషన్స్ అనమాట. చూడండి, మంచి bottle green with purple. Video release అయిన 15 to 20 మినిట్స్లో ఐటమ్ బుక్ అయిపోతుందండి. దయచేసి మీకు ఏమైనా కలెక్షన్ కావాలి అనుకుంటే ముందుగా బుక్ చేసుకోండి. మీరు కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక కాంటాక్ట్ అయితే ఏ స్టోర్లో అవైలబుల్గా ఉన్నా కూడా మీకు సెండ్ చేయడం జరుగుతుంది. లైవ్కి వచ్చారంటే స్టోర్కి అంటే తెలుసు కదా, సికింద్రాబాద్లో ఉన్నాయి, అలానే Kukatpally KPHB road number 1 అండి, మెట్రో పార్కింగ్ ఆపోజిట్లోనే ఉంటుంది. ఆ స్టోర్కి వచ్చినా కూడా కలెక్షన్ రెడీగా ఉంటుంది. ఇది వచ్చేసరికి ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, జస్ట్ 1595లో అండి. గ్యాప్ బార్డర్ తీసుకుంటూ మిడిల్ అంతా కూడా ఫ్యాన్సీ బుట్ అనమాట. ఇదే శారీ 2595 మీరు చెక్ చేసుకోవచ్చండి. 2595కి 20% అంటున్నారు. ఆఫర్ ఇచ్చిన తర్వాత కూడా 2000 రూపీస్ ఉంటుందండి. బట్ మన దగ్గర ఏంటంటే 1595. మార్కెట్లో మనం మాత్రమే ఇవ్వగలిగిన ప్రైస్ అని చెప్పొచ్చు అనమాట. ఆఫర్లు ఇవ్వచ్చండి. ఆఫర్లు అనేది ఏంటంటే పెంచి ఇవ్వడమే. ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఆఫర్ తర్వాత ఏ ప్రైస్కి వస్తుంది, బిఫోర్ ఆఫర్ ప్రైస్ ఏమొస్తుంది. 1595 మనం ఇస్తున్నాం. మార్కెట్లో ఆఫర్ ఇచ్చిన తర్వాత ఏమొస్తుందో కనుక్కోండి. నెక్స్ట్ చూసాము అంటే 1995 డోలాలో ప్రీమియం క్వాలిటీ అనమాట. జనరల్గా డోలా సిల్క్ అంటే ఏంటంటే 795 దగ్గర నుంచి వస్తుంది. అవేంటంటే వాష్ అయిన తర్వాత అంత డ్యూరబిలిటీ ఉండదు. బట్ ఇవేంటంటే శారీస్ మనకి ఒకప్పుడు ఇటాలియన్ క్రేప్ వచ్చేది చూసారా, ఇయర్స్ ఇయర్స్ కట్టి కట్టి మీకు ఇసుకోవడమే కానీ క్వాలిటీలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా చాలా బాగుంటుంది. ఈ శారీస్ కున్న స్పెషల్ ఏంటంటే శారీ అంతా కూడా మనకి ఆర్జెంటికల్ అంటే జెరీ అండ్ సిల్వర్తో వస్తూ మిడిల్ పళ్ళు కూడా చూసామంటే టిష్యూ పళ్ళు వస్తుంది. That blouse ఏంటంటే శారీకి హైలైట్ అండి. బ్లూకి ఈ రెడ్ రావడం అనేది చాలా రేరు. That polka dots. అసలు ఈ పోల్కా డాట్స్ బ్లౌజ్ వస్తే మల్టీపర్పస్ తెలుసు కదా, మీ ఇంట్లో ఎన్ని శారీస్ ఉన్నా కూడా ఇలాంటి బ్లౌజ్ ఉందనుకోండి ఇంకా అసలు ఇంకా వేరే డౌట్ పడక్కర్లా, వేరే శారీస్ కూడా చక్కగా పేరప్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి కలెక్షన్ కావాలి అనుకుంటే Sakhi the house of Kanchi is Patny centre, Kukatpally, అలానే మనకి విజయవాడ వస్దా ఉంటుందండి. మంగళగిరిలో కూడా మన స్టోర్ అవైలబుల్గా ఉంది. ఇవన్నీ కూడా అందులో కలర్స్ అండి. ప్రతి దాంట్లో కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అండి. షేడ్స్ కూడా చూసుకోండి. మనకి దగ్గర దగ్గర 10 కలర్ చార్ట్ వచ్చిందండి. కలర్స్ అన్నీ కూడా 1995లో అన్నీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. మీకు ఏదైనా కలర్ కాంబినేషన్ కావాలన్నా కూడా ఓపెన్ చేసి చూపిద్దాము. మీరు కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక కాంటాక్ట్ అయితే మీకు ఏ శారీ కావాలన్నా కూడా ఓపెన్ చేసి చూపించడం జరుగుతుందండి. నెక్స్ట్ చూసాము అనుకుంటే ప్యూర్ సిల్క్లోనే జెరీ బోర్డర్ వస్తూ పోల్కా డాట్స్.
2495కి కోల్కా డాట్స్ కూడా చూసామంటే మల్టీ కోల్కా డాట్స్ అనమాట. వైట్ అనేది అసలు ఎవరు అనమాట, ఎవరంటే ఎవరు ఎప్పుడు కూడా ఫ్యాషన్గా ఉంటుంది. అంటే ఈవినింగ్ అకేషన్స్కైనా మార్నింగ్ అకేషన్కైనా శారీ, ఇలాంటి శారీ ఇంట్లో ఉందనుకోండి ఎప్పుడు కడదామని ఎదురు చూస్తుంటారు. అసలు ఇంకా శారీకి ఉన్న స్పెషల్ ఏంటంటే బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసామంటే మంచి బనారస్ క్రాస్ క్రీపర్ వచ్చిందండి. జనరల్గా ఇదే బ్లౌజ్ మీరు తీసుకోవాలి అనుకుంటే మ్యాచింగ్ సెంటర్లో వెళ్ళినా సరే చెక్ చేసి చూసుకోండి. మినిమం 650 to 700 తక్కువ 100% ఉంటుందండి. అది హోల్సేల్ ప్రైస్ చెబుతున్నారు. రిటైల్ అయితే 1000 రూపీస్ చెప్పినా కూడా మీరు ఆశ్చర్యపోకల. బ్లౌజ్ కూడా చూడండి ఇలా క్రాస్ వస్తుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఈ శారీకే కాదండి, అందులో పింక్ బ్లౌజ్ కదా, ఏ శారీస్కైనా మ్యాచ్ అవుతుంది. కలర్స్ కూడా చూసామంటే మనకి 2495కి మంచి ప్రీమియం క్వాలిటీ ఫ్లేచర్ సిల్క్లో సూపర్గా ఉన్నాయండి. పళ్ళు వచ్చేసరికి లైన్స్ పళ్ళు వస్తుంది చూడండి, అసలు మంచి క్లాస్గా off white with ash that baby pink సూపర్గా ఉంది. బ్లౌజ్ కూడా చూసామంటే మనకి పీచు కాదు ఆరెంజ్ కాదండి, కలనేత అంటే క్యారెట్కి కొంచెం లేతగా వస్తుంది అనమాట. కలర్ చాలా బాగుంది. Next sea green cum blue అండి, సూపర్ కలర్. చార్ట్ ప్రతి చార్ట్ బాగుందండి ఇందులో. ఈ ప్రైస్కి అసలు చూడక్కర్లేదండి బ్లౌజ్ కూడా, ఎందుకంటే బార్డర్ చూసామంటే మనకి ఏదైతే టిపికల్ సౌత్ ఇండియన్ స్టైల్లో కంచి బార్డర్ ట్రెడిషనల్ బార్డర్ వస్తుందో ఆ బార్డర్కి ఏమాత్రం తీసుకోకుండా మంచి గట్టి బార్డర్ జరీ బార్డర్లో వస్తూ మిడిల్ అంతా కూడా కోల్కా డాట్స్ అండి. బ్లౌజ్ కూడా ఇలా కలర్స్ అన్నీ కూడా దేనికదే హైలైట్ కలర్స్ చూడండి, కోల్కా డాట్స్ ఇవన్నీ కూడా షేడ్స్ అండి. ఇవే కాదండి ఇంకా చాలా ఉంటాయి. స్టోర్కి వస్తే మల్టిపుల్ ఆప్షన్స్ ఎక్కువ చూసుకోవచ్చు. వీడియోలో ఏంటంటే కొన్ని మాత్రమే చూపించగలుగుతాం కదా, ఆల్ వెరైటీస్. ఇలా కలర్స్ కూడా చూసామంటే దేనికదే హైలైట్ కలర్స్ అండి. అన్నీ కూడా ఆఫ్ వైట్ బ్యాక్గ్రౌండ్ వస్తాయి, బట్ కోల్కా డాట్స్ అనేది ఏంటంటే మల్టీ కలర్లో చేంజ్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ చూసాము అంటే పటోలా ప్రింట్ అండి. పటోలా ప్రింట్ కూడా చూసామంటే హైలైట్ ప్రింట్ అనమాట. బోర్డర్ కూడా చూడండి, మనం చెప్తే కానీ తెలియాలండి ఇది ఫ్లేచర్ సిల్క్ అని. జనరల్గా ఇవే శారీస్ మా దగ్గర ప్యూర్లో 1795లో కూడా 17,995లో కూడా ఉన్నాయి. అది ప్యూర్ పట్టు విత్ డిజిటల్ అండి. ఇదేంటంటే పవర్ లూమ్తో చేసిన ఫ్లేచర్ సిల్క్ అనమాట. తెలుసు కదా క్వాలిటీ ఎప్పుడు కూడా ఏ క్వాలిటీ అయితే ఆ క్వాలిటీ చెప్తాం. ప్యూర్ అయితే ప్యూర్ చెప్తాం, సెమీ అయితే సెమీ చెప్తామండి. బట్ ఇది not semi అండి, ఫ్లేచర్ సిల్క్. బేస్ ఆన్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా బాగుంటుంది. ఆఫ్ వైట్ బేస్లో అసలు మిడిల్లో కూడా చూసామంటే పటోలా ప్రింట్ అండి. లాంగ్ లుక్ చూసామంటే బాందిని ప్రింట్ అనుకుంటాం. బోర్డర్ కాంబినేషన్ కూడా చూడండి, చక్కగా కాంట్రాస్ట్ బోర్డర్ వస్తూ that gold border ఎడ్జ్లో అక్కడక్కడ పింక్ని హైలైట్ చేయడం జరిగింది. శారీకి స్పెషల్ ఏంటంటే బ్లౌజెస్ మంచి క్రాస్ లైన్స్ అండి. క్రాస్ లైన్ బ్లౌజ్ అనేది ఎవరికి అంటే ఎప్పటికీ ఫ్యాషన్గా ఉంటాయి. ఎందుకంటే డాట్స్ క్రీపర్స్ కామన్ అండి, బట్ ఇది క్రాస్ లైన్స్ సూపర్ ఉన్నాయి. చూడండి మంచి రెడ్, రెడ్లో కూడా చూసామంటే ఈ సీజన్లో వచ్చే రెడ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే చిల్లీ రెడ్ వచ్చేసరికి ఈ వింటర్ టు సమ్మర్ వచ్చే టైంలో వాటర్ ఎక్కువ ఉంటుంది కదా, వాటర్ కంటెంట్ ఉన్నప్పుడు చిల్లీ రెడ్ ఏంటంటే కొంచెం బ్రైట్గా ఉంటుంది. ఇలాంటి బ్రైట్ కలర్స్ కట్టినప్పుడు ఆటోమేటిక్గా మన ఫేస్ కూడా బ్రైట్ లుక్ వస్తుంటుంది. ఆఫ్ వైట్కి ఆ రెడ్ అనేది చూడక్కర్లా. దట్టు ఆ గోల్డ్ బార్డర్ అనేది చాలా రేర్ అనమాట, మల్టిపుల్ ఆప్షన్. ఈ కాంబినేషన్ కూడా ప్రెసెంట్ లేటెస్ట్ కదండి, లైలాక్ ఆఫ్ వైట్కి లైలాక్ షేడ్. షేడ్ కూడా చూడండి చాలా డిఫరెంట్గా, అంటే ఇంట్లో ఎన్ని శారీస్ ఉన్నా కూడా వీడియో చూసి శారీ తీసుకోవాలంటే ఇలాంటి కలర్స్ చూస్తేనే మీరు టెంప్ట్ అవ్వడం జరుగుతుంటుంది, బుకింగ్ చేసుకోవడం కూడా జరిగిద్ది. నెక్స్ట్ చూసాము అంటే ఆఫ్ వైట్కి రెడ్ అండి. మీరు చూసారంటే ప్రతి శారీ కూడా ఆఫ్ వైట్ బేస్ వస్తాయి, but border base and prints మారుతాయి, ప్రింట్ డిజైన్ కూడా సేమ్ వస్తుంది, బట్ కాంబినేషన్ చేంజ్ అండి. శారీస్ అన్నిటికి కూడా బ్లౌజెస్ హైలైట్ అండి. ఎడ్జ్లో ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ కాన్సెప్ట్లో ప్రతిదానికి కూడా ఇలా గోల్డ్ కలర్ బ్లౌజ్ రావడం జరిగిందండి. సూపర్గా ఉన్నాయి. నెక్స్ట్ చూడబోయే వెరైటీ అండి సిల్క్ కోట. జనరల్గా ఇవే శారీస్ 20% 30% ఆఫర్లో కూడా చెప్తూ ఉంటారు. కామెంట్ చేసే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ చెప్పొచ్చు అండి. ఇవే శారీస్ మేడం గారు కూడా వీడియోలో చూపిస్తూ ఉంటారు జనరల్గా 3000 4000లో కూడా. బట్ సఖీలో ఆఫర్ ఉంది కానీ ఆఫర్ ప్రైస్ అంటూ చెప్తుంటాం కదా. ఇది చూసామంటే సిల్వర్ బార్డర్ వస్తుంది, మునియా బుట్ట, ఆల్ ఓవర్ జాల్ డిజైన్ వస్తుంది. మిడిల్ కూడా చూసామంటే మీనా వర్క్ అండి. ఎడ్జ్ చూసామంటే స్మాల్ గోటి బార్డర్ వస్తుంది. 2195 కరెక్టేనండి మీరున్నది ఆఫర్ ప్రైస్లో శారీ అని చెప్పొచ్చు. ఇవే శారీస్ 3300 20% చెప్పినా కూడా 2500 మీరు పే చేసేది. బట్ సఖీలో మీరు తీసుకున్న శారీ ప్రైస్ 2195. అందువల్లే మీరు స్టోర్కి వచ్చి డిస్కౌంట్ అడిగినా కూడా మేము స్మైల్ ఇవ్వగలుగుతున్నాం, కానీ డిస్కౌంట్ ఎందుకు ఇవ్వలేకపోతున్నాం అంటే మన ప్రైజే బెస్ట్ ప్రైస్ అండి. 2195కి మంచి పేస్టల్ కలర్స్ చార్ట్ అండి. ఇందులో కూడా మనకి 5 to 7 colours ఉన్నాయి. కలర్ ఆప్షను తెలుసు కదా, ఎప్పుడు కూడా క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వం, క్వాంటిటీలో కాంప్రమైజ్ అవ్వం. సిల్క్ కాటన్ అనేది సమ్మర్లో సాఫ్ట్గా ఉండాలి కాబట్టి సాఫ్ట్గా ఉన్నప్పుడు ఏంటంటే ఈ కూల్ కాటన్స్కి కూల్ కలర్స్ అయితేనే బాగుంటాయి కాబట్టి ఇలాంటి ప్లెజెంట్ కలర్స్ ఇవ్వడం జరుగుతుందండి. మంచి బేబీ పింక్ అనమాట. బేబీ పింక్లో కూడా దట్టు చూసామంటే బార్డర్ సిల్వర్ బార్డర్ వచ్చి మునియా బుట్ట, బుట్టలో క్రేపర్ డిజైన్ కూడా చూడండి అసలు ఎంత ఇచ్చాడంటే ఇది హ్యాండ్ వీవింగ్లా ఉంటుంది. బట్ హ్యాండ్ వీవింగ్ కాదు అనేది పవర్ మీటర్తో చేసింది. బట్ ఫినిషింగ్ అంత ఫైన్గా రావడం జరిగింది. సారీ బ్లౌజ్ చూడండి, కోల్కా డాట్స్. బ్లౌజ్ కూడా చూసామంటే 1 మీటర్ బ్లౌజ్ రావడం జరిగింది. ఎందుకంటే ప్లస్ సైజ్ ఉన్న వాళ్ళు కూడా ఫ్రీగా ఏ ప్యాటర్న్ కావాలన్నా కూడా స్టిచ్ చేసుకోవడానికి. ఈ మధ్య టైలర్స్ దగ్గర ప్యాటర్న్ బ్లౌజ్ కావాలని అడుగుతున్నారు కదా, మెటీరియల్ అంటూ ఉందంటే మీరు ఏ ప్యాటర్న్ అయినా చెప్పొచ్చు అనమాట. అంటూ ఉంటారు కదా ఏదో హెయిర్ అంటూ ఉంటే ఏ ప్యాటర్న్ అయినా వెళ్ళొచ్చు అంటే, ఇప్పుడు బ్లౌజ్ మెటీరియల్ ఉంటే ఏంటంటే నెక్స్ట్ చూసాము అంటే క్రాస్ లైన్స్ బోర్డర్ చూసామంటే గ్యాప్ బార్డర్. జస్ట్ ప్రైస్ ఎంత ఉండొచ్చో ఎక్స్పెక్ట్ చేయండి. మీరు కాదు మేడం, ఎందుకంటే మీరు ఆల్రెడీ షోరూంలో చూస్తూనే ఉంటారు. చూసినా పర్లేదు, మన దగ్గర తక్కువే పెట్టాం మేడం. 1395లో అండి. 1395లో ఒక్క నిమిషం మేడం. 1395లో కలర్ చార్ట్ కూడా చూసామంటే దేనికదే హైలైట్. నాగశ్రీ గారు యూఎస్లో ఉండి కూడా వీవర్స్కి ఏమాత్రం డిస్క్రైబ్ అవ్వకుండా అప్డేట్ ప్యాటర్న్స్తో పాటు అప్డేట్ ప్రైస్ ఇవ్వడం జరుగుతుందండి. 1395లో బోర్డర్ చూసామంటే మంచి గ్యాప్ బోర్డర్లో శారీ ఓపెన్ చేస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ ప్రైస్కి అసలు చూడక్కర్లేదండి. బోర్డర్ కూడా చూడండి చక్కగా. ఇటమ్మా బ్లౌజ్ కూడా చూసామంటే కాంట్రాస్ట్ బార్డర్. ఇవన్నీ కూడా మేడం వీడియో కాల్లో చూసి ఓపెన్ చేసి సెలెక్ట్ చేసిన తర్వాత వీడియోలోకి వస్తాయండి. బాడీ అంతా కూడా పీచ్ కలర్ వస్తూ బార్డర్ చూసామంటే రేడియం గ్రీన్. రేడియం గ్రీన్ కూడా చూసామంటే మరీ ఫ్లోరెసెంట్ గ్రీన్ కాదండి, బట్ సెటిల్ కలరే. ప్యాటర్న్ కూడా పట్టు శారీస్లో వచ్చే క్రేపర్ డిజైన్ని సిల్క్ కోటలో ఇవ్వడం జరిగిందండి. బ్లౌజ్ కూడా చూసామంటే అలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. 1395 శారీ ప్రైస్ అండి. ఇందులో ఈ కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా కలర్స్ కావాలి అన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ అయితే కనుక మ్యాక్సిమం ట్రై చేద్దామండి. నెక్స్ట్ చూడబోయే వెరైటీ సిల్క్ కోటలోనే. అసలు సిల్క్ కోట కావాలి అనుకుంటే స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్ అండి. 2595లో ఇవన్నీ కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్ చూడండి. సేమ్ జరీ కోటాకి ఏమాత్రం తీసుకోకుండా ఈ సెమీలు చూసిన తర్వాత ప్యూర్లు పర్చేజ్ చేసేటప్పుడు చేయి రావట్లేదండి. ఎందుకంటే ప్యూర్ దిగినంత ఫాస్ట్గా సెమీలో వచ్చేస్తున్నాయండి. ప్యూర్ ఏమో శారీ వీవ్ చేయడానికి 3 to 4 months పడుతుంది. పవర్లూమ్ వాళ్ళు ఈజీగా కాపీ పేస్ట్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా టిష్యూ కోట. సిల్క్ కోటలోనే ఒక వార్పు వచ్చేసరికి టిష్యూ వస్తుంది, వెఫ్ట్ వచ్చేసరికి కోటా వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ సూపర్గా ఉందండి. లెమన్ ఎల్లో సీ గ్రీన్కి ఈ లెమన్ ఎల్లో కాంబినేషను that టిష్యూలో మనం చెప్తే కానీ తెలియాలండి ఇది 2795 అని. జనరల్గా రెగ్యులర్గా శారీస్ సిల్క్ కోటా కట్టేవాళ్ళు ఉంటే ప్యూరే అనుకుంటారు. కట్టే వాళ్ళని బట్టి ప్యాటర్న్ మారిపోద్దండి శారీస్. అంత ప్యూర్ కలర్స్ ఏదైతే ఉంటాయో ఆ కలర్స్ ఇందులో రావడం జరిగింది. చాలా హైలైట్గా ఉన్నాయి. సిల్క్ కోటలు ఇంకా చాలా ఉన్నాయండి. అన్ని సిల్క్ కోట చూపిస్తే సిల్క్ కోట ఇష్టపడిన వాళ్ళు కూడా ఉంటారు కదా.
నెక్స్ట్ చూపే వెరైటీ ఫ్యాన్సీలో చాలా అంటే చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్లో బనారస్లో జనరల్గా హెవీ వస్తుంది, బట్ ఇదేంటంటే ఫ్లేషర్ సిల్క్లో అంటే లైట్ వెయిట్ దూపియాన్ అనమాట. మీరు ఫ్లవర్ కూడా చూసారంటే మల్టీ మీనా స్టైల్లో వస్తుంది అనమాట. జనరల్గా కలర్ మీనా వస్తుంది. లోటస్ కూడా చూడండి చక్కగా, ఏదైతే లోటస్ పింక్ ఉందో ఆ పింకే రావడం జరిగిందండి. బట్ మల్టీ లోటస్ అనమాట. మంచి సీ గ్రీన్ కాదు, పిస్తా గ్రీన్ కాదండి, చాలా రేర్ బ్లూయిష్ గ్రీన్ అనమాట. కలర్ చాలా బాగుంది. 2195కి అసలు ఇందులో ప్రతి కలర్ బాగుందండి. సురేష్ అన్ని కలర్స్ బాగుంటాయి కదా, మీ దగ్గర ఏది బాగోదు అంటారేమో, కాదండి. కొన్ని కొన్ని కలర్స్కి ఏంటంటే ఆటోమేటిక్గా అలా వాయిస్ బేస్ వస్తుంది, ఎందుకంటే కొన్ని కొన్ని కలర్స్ అలా బాగుంటాయి. మంచి ఎల్లో కూడా చూడండి, మంచి లెమన్ ఎల్లో అనమాట. నెక్స్ట్ చూసామంటే సీ గ్రీన్, సీ గ్రీన్లో కూడా మంచి పిస్తా గ్రీన్ అనమాట, ఎగ్జాక్ట్గా మంచి గ్రీన్. నెక్స్ట్ చూసామంటే పింక్ వస్తుంది. 2195లో కలర్స్ ఇవ్వడం జరిగిందండి. 2195కి బడ్జెట్ ఫ్రెండ్లీలో పెళ్ళికి వెళ్ళాలన్నా పెళ్లి కూతురులో శారీ కావాలన్నా కూడా బెస్ట్ ఆప్షన్ చెప్పొచ్చు అనమాట. వేసే బ్లౌజ్ని బట్టి ప్యాటర్న్ మారుతుంది అనమాట. సేమ్ శారీస్ ప్యూర్ దూపియానాలో అండి, జూట్ సిల్క్లో వచ్చేదన్నమాట. సేమ్ డిజైన్, అంటే గీచా పట్టు ఆర్ జూట్ పట్టు అని చెప్పని ప్యూర్లో వచ్చినాయి. 7000, 8000, 13,000లో కూడా వచ్చినాయండి బోర్డర్, పెద్ద బోర్డర్లో కూడా. ఇప్పుడు ఇవన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో అండి. 2995లో జనరల్గా అన్ని శారీస్కి బోర్డర్స్ వస్తూ ఉంటాయి. ఇదేంటంటే వితౌట్ బోర్డర్ విత్ పళ్ళు కాన్సెప్ట్ అనమాట. పళ్ళు చూసామంటే మొత్తం అంతా కూడా కలర్ జరీ, కాపర్ జరీలో నీమ్ జరీ బేస్ వస్తుంది అనమాట. నీమ్ జరీ పళ్ళు వస్తుంది. శారీకి స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ కూడా అండి, నీమ్ జరీ బ్లౌజ్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. బాడీ అంతా కూడా ఇలా క్రాస్గా వస్తుంది అనమాట. శారీ స్పెషల్ ఏంటంటే ఎప్పుడు చెప్తుంటాం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా క్లోజ్ అండి అని చెప్పాను. ఎందుకంటే స్టార్టింగ్లో ఎక్కువగా వచ్చి ఫ్లీట్స్లో తక్కువ వచ్చింది, శారీ కట్టుకున్నప్పుడు ఆక్వర్డ్గా ఉంటుంది. అంటే ఆ ఫ్లీట్స్లో ఆ డిజైన్ అనేది రాకపోతే అందం రాదనమాట. అందుకోసం డిజైన్ని కంటిన్యూ చేయడానికి ప్రిఫర్ చేస్తాను మ్యాక్సిమం. ఇవన్నీ కూడా 2995లో రావడం జరిగింది. లైట్ వెయిట్ అండి శారీస్. జనరల్గా సెమీ కదా, కొంచెం వెయిట్ ఉంటేమో అనుకోవచ్చు. అన్నీ కూడా 2995లో. కలర్స్ కూడా చూడండి, దేనికి అదే highlight colours. Fancy colours budget ఫ్రెండ్లీలో కావాలన్న వాళ్ళకి the best option చెప్పొచ్చు అనమాట. సఖీలో హోల్సేల్ ఇవ్వడం జరుగుతుంది, రిటైల్ ఇవ్వడం జరుగుతుందండి. సఖీకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. Sakhi the house of Kanchi weaves అని మీరు టైప్ చేస్తే కనుక ఎవ్రీడే ఒక వీడియో అప్డేట్ అవుతూ ఉంటుంది. మీరు కూడా మీకు ఏదైనా కలెక్షన్ కావాలి అనుకున్నా కూడా అందులో కూడా చూడొచ్చు. గ్రీన్ కూడా చూడండి, మంచి రేర్ గ్రీన్, పెసరపచ్చ అన్నీ కూడా చూసామంటే మజంతా పళ్ళు రావడం జరిగిందండి. ఎందుకంటే ఈ షేడ్స్కి ఆ పళ్ళు అనేది చాలా హైలైట్ జరిగిందనమాట. కాంబినేషన్ సూపర్గా ఉన్నాయి. నెక్స్ట్ మీరు సేమ్ మెటీరియల్లోనే ప్యాటర్న్ మారుతుంది డిఫరెంట్ డిజైన్స్లో. ఈ శారీ క్రియేట్ వచ్చేసరికి స్వాతి గారికి వెళ్తుంది. దేనికంటే స్వాతి గారు అంటే మనకి రెగ్యులర్ కస్టమర్ అనమాట. సురేష్, నేను ఒక 20 years నుంచి శారీస్ కడుతున్నాను, అన్ని డిజైన్స్ ఆల్మోస్ట్ నా దగ్గర ఉన్నాయి, బట్ సంథింగ్ డిఫరెంట్ అన్నారు. ఏం డిఫరెంట్ కావాలండి శారీస్లో, లేని డిఫరెంట్ ఎక్కడి నుంచి వస్తుంది మేడం అంటే, చిన్నప్పుడు నాకు లీఫ్ పెట్టి గోరింటాకు పెట్టేది మా మదరు, అలా ఏమైనా క్రియేషన్ అయిద్దా అని చెప్పి అన్నారు. మేడము 5 months back చెప్పారండి. ట్రై చేస్తా ఉన్నాం, బట్ అనుకోకుండా మేము చేయించలేదండి, మార్కెట్లో దొరికింది, మేడం గారికి తేవడం జరిగింది. బాగుంది. లీఫ్ డిజైన్లో చక్కగా బంచి బుట్ట వచ్చి, అంటే మెహందీ పెట్టేటప్పుడు మేడం గారు వాళ్ళ మదరు ఇలా లీఫ్ పెట్టి మెహందీ ఫిల్ చేసేవాళ్ళు అంట. మీలో ఎవరన్నా కనుక అలా పెట్టుకొని ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి కలర్స్ కూడా ఇందులో ఉన్నాయండి. Blue with red combination 2395, 2395 అండి. 2795. తెలుసు కదా, ఇలాంటి కలెక్షన్స్ కావాలి, ఇలాంటి డిజైన్స్ కావాలి అనుకుంటే Sakhi the house of కంచికి రావాలి. నాగశ్రీ డైరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
సఖీ వారి నుంచి ఇవనే కాదండి, అసలు కలెక్షన్ చాలా బాగుంటుంది. మనం ఈ వీడియోలన్నీ ఇక్కడ ఉండి నేను అందిస్తున్నాను కదా అమెరికాలో, అన్నీ కూడా KPHB road number 1 నుంచి అందిస్తున్నామండి. నేను ఎప్పుడు ఇండియాకి వెళ్ళిపోతానా, ఎప్పుడు ఫస్ట్ సఖీకే వెళ్తానండి. KPHB road number 1లో ఉన్న స్టోర్కే వెళ్ళి ఒకసారి చెక్ చేసేస్తా, ఎందుకంటే చీరలు అంత బాగా నచ్చాయి. నేను ఇక ముందు నుంచి నేనే చూసి నేనే ఫ్యాబ్రిక్ చెక్ చేసుకుని మీకు ఎప్పట్లాగా అందించడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా అందరూ అలాగే ఇస్తున్నారు. నేను వెళ్ళినా వెళ్ళకపోయినా కూడా నేను కొన్ని స్టోర్స్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఆ స్టోర్స్ నుంచి మీకు ఈ 6 నెలలు కూడా అందిస్తూ వచ్చాను. బెస్ట్ క్వాలిటీ వాళ్ళు మీకు ఇస్తూనే ఉన్నారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.